దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియచేస్తా ఉన్నాను. ఈ సమయంలో ఆ, మీరు గమనిస్తా ఉన్నారు ఈ ప్రాంతాన్ని. ఇక్కడ ఆ, ఎవరు కనపడుతున్నారంటే మనకి ఆదాము గారు కనపడుతున్నారు. ఆయన కన్నులు తెరవబడినట్లుగా ఆ, సిగ్గుతో తన ముఖాన్ని కప్పుకున్నటువంటి ఆదాము గారిని మీరు చూస్తా ఉన్నారు. కారణం ఏమిటి అని అంటే మనందరికీ తెలుసు కదా, బైబిల్ గ్రంథంలో ఆ, దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి భార్యగా ఉన్నటువంటి అవమ్మ ఆ, పండు తిని ఆయన కూడా కొంత ఇచ్చినట్లుగా చూస్తున్నాం. ఇదిగోండి ఆ పండు ఇక్కడ మీరు గమనిస్తూ ఉన్నారు. ఇది మీరు ఆ, చూస్తా ఉన్నారు కదా, ఇది తిన్నారు అంటే కొరికారు. ఇదిగోండి ఇక్కడ తినినటువంటి పండు. కనుక ఎప్పుడైతే ఆ పండు తిన్నారో వెంటనే ఆయన కన్నులు తెరవబడ్డాయి. ఒకసారిగా మహిమను కోల్పోయినటువంటి పరిస్థితి, దేవునితో తనకుండేటువంటి ఆ సన్నిహితమైన సంబంధాన్ని కోల్పోయారు. అందుకని సిగ్గుతో ఆయన ఏమై ఉన్నారంటే పడిపోయి ఉన్నారు. అయితే ఈ రోజున కేవలం ఆయన ఒక్కడే కాదు, దేవుణ్ణి కలుసుకోలేని, దేవుణ్ణి చేరుకోలేని ఓ భయంకరమైనటువంటి ఆ, పరిస్థితి పాపం వలన మనిషి జీవితానికి వచ్చింది. నిజమైన దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవునితో సహవాసాన్ని కోల్పోయారు. కనుక ఆ కోల్పోయినటువంటి సహవాసాన్ని పునరుద్ధీకరించడానికి ఎవరు వచ్చారంటే మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వచ్చారు. ఇదిగో మొదటి మానవుడైనటువంటి ఆదాము దేవునితో సహవాసాన్ని కోల్పోయి మనందరికీ కూడా పాపమును అంటగడితే, ఇదిగో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనకి బదులుగా మన స్థానంలో ఆయన కలువరి సిలువ పైన తన ప్రాణమును పెట్టి మరలా దేవునితో, సృష్టికర్త అయినటువంటి తండ్రితో మరలా ఆ సంబంధాన్ని, ఆ సహవాసాన్ని పునరుద్ధీకరించారు. మరలా ఆయనతో సహవాసం చేసేటువంటి భాగ్యమును దేవుడు అనుగ్రహించారు. అందుకనే ఇంకా మనము ఆదాములాగా సిగ్గుపడవలసినటువంటి పని లేదు. ధైర్యముగా ఆయన సన్నిధికి, కృపాసనం దగ్గరికి వెళ్ళుటకు దేవుడు ప్రియులారా మనందరికీ కూడా అవకాశం అనుగ్రహించారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా మరలా ఆ సహవాసాన్ని పునరుద్ధీకరించారు. ఈ రోజున మనం సిగ్గుతో ఉండాల్సిన పని లేదు, ధైర్యముగా తండ్రి దగ్గరికి వెళ్ళగలం. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక ఆ విషయాన్ని మనందరికీ కూడా బోధిస్తున్నట్లుగా ప్రియులారా మనం చూస్తా ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంది కదా, మన ప్రధాన యాజకుడు అక్కడ మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. కనుక ధైర్యముగా ఆ, ఆ మంచి మనస్సాక్షితో ప్రోక్షింపబడిన హృదయం కలిగిన వారమై ఆయన రక్తమును బట్టి మనం ఎక్కడికి వెళ్ళొచ్చు అంటే ఆయన కృపాసనం దగ్గరికి వెళ్ళొచ్చు. మన సిగ్గును తొలగించిన ఆ దేవుడు, మన అవమానాన్ని తొలగించిన ఆ దేవుడు ఈ రోజున మనందరికీ కూడా మరలా ఇటువంటి అద్భుతమైనటువంటి ఆ సహవాసం, ఆ తండ్రితో నివ నివసించే అవకాశం మరలా అనుగ్రహించిన మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామాన్ని స్తుతిస్తున్నాను. కనుక ఈ రోజున ఈ పాపము ఏం తీసుకొస్తుందంటే అవమానాన్ని తీసుకుని వస్తుందని కీర్తన గ్రంథంలో రాయబడి ఉంది. ఈ రోజున మనిషి చేస్తున్న ప్రతి పాపము తనకు అవమానాన్ని తీసుకుని వస్తుంది. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు ఆ అవమానమును తొలగించి, ఆ శిక్షను తొలగించి, ఆ సిగ్గును తొలగించి మరలా దేవుడు మన హృదయములను శుద్ధీకరించి గొప్ప ధైర్యంతో నింపుతాడు. కనుక ఎవరైనాను సరే దయచేసి గమనించండి, ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి రండి. తండ్రి అయినటువంటి దేవునితో సహవాసం కలిగి ఉండడానికి మీరు మీ మీ యొక్క హృదయంలో సిద్ధపరచుకోవాలని తెలియచేస్తున్నారు. ఈ రోజున ఆదాము అవమానపరచబడ్డాడు, సిగ్గుతో ఉన్నాడు. కానీ ఈ రోజున ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా మనందరం కూడా ధైర్యముగా ఆయన సముఖంలో నివసించవచ్చని తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ చిత్రం అంతటిని కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ మాటలన్నీ కూడా తెలియచేస్తా ఉన్నాను. ఈ యొక్క లొకేషన్ చాలా అద్భుతంగా ఇక్కడ తయారు చేసి పెట్టారు కనుక అందుకని తలంపులు వచ్చినాయి. చాలా విషయాలు చెప్పొచ్చు, కానీ సమయం కాదు, ఎక్కువ నిడివితో ఎక్కువ విషయాలు చెప్పడానికి వీలు పడదు కాబట్టి కొన్ని విషయాలు మాత్రం మీకు తెలియచేస్తున్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord.